నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో గల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రోజు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కార్యదర్శి గంగారెడ్డి ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు, డీసీఓ సూచన మేరకు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. ఏ గ్రేడ్ ధాన్యానికి 2389 రూపాయలు, బి గ్రేడ్ ధాన్యానికి 2369 రూపాయల మద్దతు ధరను ప్రభుత్వం చెల్లిస్తుందన్నారు. రైతులు పండించిన వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలలో విక్రయించి అధిక లాభాలు పొందాలని ఆయన రైతులను కోరారు. రైతులు దళారులను ఆశ్రయించి పండించిన ధాన్యాన్ని దళారులకు విక్రయించినట్లయితే నష్టపోతారని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలలో వరి ధాన్యం విక్రయించే రైతులు ఆధార్ కార్డ్, పట్టా పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్లను తప్పకుండా సమర్పించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సహకార సంఘం అధ్యక్షుడు మిద్దె నరేందర్, పాలకవర్గం సభ్యులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నేడు PACS Jankampet సంఘం నుండి ఇక్కడ వరిధాన్యం కొనుగోలు సెంటర్ ప్రారంభించడం జరిగింది. కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారము, DCO గారి సూచనల మేరకు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క రైతులకు చెప్పేది ఏంటిది అంటే, ఏ గ్రేడ్కు 2389 రూపాయలు, సన్న రకానికి 2369 రూపాయలు మద్దతు ధర పొందగలరని, మీరు ఈ యొక్క వరి ధాన్యాన్ని ప్రభుత్వం యొక్క నిబంధనల ప్రకారం తీసుకొచ్చినట్లయితే మద్దతు ధర లభిస్తుంది. అదేవిధంగా మీరు ఎప్పుడైతే వరి ధాన్యం సెంటర్కు తీసుకొస్తారో అదే రోజు మీ యొక్క ఆధార్ కార్డు, పట్టబుక్ జిరాక్స్, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ యొక్క నియమాలు జర పాటించి మాకు సహకరిస్తారు కదా అని కోరుచున్నాను.